ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం అని ఆత్రేయ అప్పుడెప్పుడో చెప్పేశారు. ప్రేమలో విఫలమైతే, అందులో మనం ప్రాణంగా ప్రేమించే అమ్మాయి మనల్ని వదిలేసి వెళితే ఆ వేదన భరించరానిదంటూ ఎన్నో పాటల్లో చెప్పారు. అయితే అచ్చం ఆత్రేయ పాటల్లోని అక్షరాలకు రూపంగా ఇప్పుడు సోషల్ మీడియాలో తన స్టోరీతో వైరల్ అవుతున్నాడు జబర్దస్త్ ఫేమ్ సన్నీ. తన కామెడీతో, పంచులతో ప్రేక్షకులను ఆకట్టుకునే సన్నీ లైఫ్లో విషాదం ఉన్న విషయం చాలామందికి తెలియదు. సన్నీ ఎప్పుడూ తాగుబోతు క్యారెక్టర్స్ వేస్తూ ప్రేక్షకులను నవ్విస్తూ ఉంటాడు. కానీ అతని లైఫ్లో ఓ విషాదం ఉంది. ఆ విషాదమే అతన్ని తాగుడుకు బానిసను చేసింది, ప్రేమపై విరక్తి పెంచేసింది, పెళ్లికి దూరం చేసింది, జస్ట్ బతికీడుస్తే చాలనే ఆలోచనను పుట్టించింది. జబర్దస్త్లో ఎప్పుడూ నవ్వులే కాకుండా అప్పుడప్పుడు ఆ నవ్వుల వెనుకున్న కష్ట సుఖాలను కూడా గుచ్చి గుచ్చి మరీ అడిగే యాంకర్ రష్మి ఓసారి సన్నీని కూడా పెళ్లి గిల్లి లేకుండా ఎందుకీ తాగుడంటూ అడిగేసింది. అంతే, అప్పటి వరకు నవ్వుతూ ఉన్న సన్నీ తన ఫెయిల్యూర్ లవ్ స్టోరీని చెబుతూ ఎమోషనల్ అయ్యాడు. ఓ అమ్మాయిని ఎనిమిదేళ్లుగా ప్రేమిస్తే ఆమె తనను మోసం చేసి వేరే వాడిని పెళ్లి చేసుకుంది అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. మరో కమెడియన్ రాంప్రసాద్ సన్నీ మంచి కోటీశ్వరుడని, బోలెడన్ని డబ్బులు కూడా ఉన్నాయని అసలు విషయం చెప్పాడు. కానీ సన్నీ లవ్ ఫెయిల్ అవడంతో పెళ్లి చేసుకోకుండా లైఫ్ను వదిలేసుకున్నాడన్నాడు. సన్నీ అన్నా వదిన ఇద్దరూ డాక్టర్స్, అంత డబ్బున్నా వాడు వాళ్ళ ఇంట్లో ఉండడు, మా రూమ్స్కు వచ్చి తాగి పడుకుంటాడు, అమ్మాయి కోసం వాడు లైఫ్నే వదిలేశాడంటూ చెప్పాడు రాంప్రసాద్. ఎంతైనా సన్నీ స్టోరీ వెరీ సాడ్ కదా.